రోజ్ వాటర్ అంటే ఒక్క సువాసన మాత్రమే కాదు, స్కిన్ గ్లో, హెయిర్ షైన్, pimples control, చాలా బంగారు ప్రయోజనాలు. ఇప్పుడే చూద్దాం రోజ్ వాటర్ను ఉపయోగించే బెస్ట్ ఆరు మార్గాలు. 1. టోనర్గా ఇన్స్టాంట్ గ్లో. ఫేస్ వాష్ తర్వాత కాటన్లో కొద్దిగా రోజ్ వాటర్ తీసుకుని ముఖానికి రాసుకుంటే పోర్స్ క్లోజ్ అవుతాయి, స్కిన్ ఫ్రెష్గా మెరిసిపోతుంది. 2. పింపుల్స్ ఇంటూ ఇరిటేషన్కు సూదింగ్ మిస్ట్. రోజ్ వాటర్ను స్ప్రే బాటిల్లో పోసి రోజుకు రెండుసార్లు ఫేస్పై స్ప్రే చేయండి. రెడ్నెస్ తగ్గుతుంది, పింపుల్స్ ఇన్ఫ్లమేషన్ కూడా కూలవుతుంది. 3. టాన్ రిమూవల్ pack. Besan plus rose water plus కొంచెం నిమ్మరసం మిక్స్ చేసి ఫేస్ ప్యాక్ వేసుకుంటే ట్యాన్ తగ్గి సహజ గ్లో వస్తుంది. 4. డార్క్ సర్కిల్స్కు రోజ్ ఐస్ క్యూబ్స్. రోజ్ వాటర్ను ఐస్ ట్రేలో ఫ్రీజ్ చేసి ఆ ఐస్ క్యూబ్స్ను కళ్ల కింద రాయండి. పఫ్నెస్ తగ్గి కళ్లకు కాంతి తిరిగి వస్తుంది. 5. హెయిర్ షైన్ స్ప్రే. షాంపూ తర్వాత చివరి రిన్స్కు రోజ్ వాటర్ ప్లస్ సాధారణ నీరు కలిపి పోస్తే జుట్టు సాఫ్ట్గా, షైనీగా మారుతుంది. స్మెల్ కూడా అమేజింగ్. 6. లిప్ పింక్నెస్కు natural lip softener. Sugar plus rose వాటర్తో తేలికగా స్క్రబ్ చేస్తే డెడ్ స్కిన్ పోయి లిప్స్ న్యాచురల్గా పింక్గా మారుతాయి. రోజ్ వాటర్ చిన్న బాటిల్, కానీ ప్రయోజనాలు పెద్దవి. మీ స్కిన్ అండ్ హెయిర్ రూటీన్లో ఇవన్నీ ట్రై చేయండి. 2 వారాల్లో గ్లోయింగ్ మార్పు చూసేస్తారు. Like, share and subscribe for more beauty tips.